ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ప్రజలు పెరుగుతున్న సైబర్ నేరాలకు బలి కాకుండా ఉండేందుకు జగ్గయ్యపేట పట్టణంలోని యూనియన్ బ్యాంకులో భారీ స్థాయిలో క్రైమ్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Harish Kumar I P S, S V Rajasekhar Babu I P S ఆదేశాల మేరకు C I Venkateswararao, S I Raju, S I Shankar ఆధ్వర్యంలో జరిగింది. పోలీస్ శాఖ సిబ్బంది మరియు యూనియన్ బ్యాంక్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారులు ప్రజలకు ముఖ్యంగా హెచ్చరించిన అంశాలు: పెట్టుబడి మోసాలపై అవగాహన, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా పెట్టుబడులు పెట్టమని ప్రలోభ పెట్టడం పూర్తిగా మోసపూరిత చర్య. మొదట చిన్న లాభాలు చూపించి తర్వాత పెద్ద మొత్తాలు అడగటం సైబర్ నేరగాళ్ల ప్రధాన పద్ధతి. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో పెట్టుబడి సూచనలు ఇవ్వడం వంద శాతం మోసానికి సంకేతం. ఏ పెట్టుబడి అయినా డీమాట్ అకౌంట్ ద్వారానే జరగాలి, లేకపోతే అది నేరపూరిత చర్య. వెంటనే నిర్ణయం తీసుకోమని ఒత్తిడి చేయడం మోసగాళ్ల సాధారణ ట్రిక్. డిజిటల్ అరెస్ట్ మోసాలపై హెచ్చరిక. ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతున్న డిజిటల్ అరెస్ట్ స్కామ్లపై కూడా పోలీసులు ప్రజలను అప్రమత్తం చేశారు. మీ మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది, మీ ఖాతాలో అనుమానాస్పద లావాదేవీలు గుర్తించాం, మీరు నాన్ బెయిలబుల్ కేసులో ఉన్నారు, సిబిఐ, ఈడీ, కస్టమ్స్, పోలీస్ పేరుతో వీడియో కాల్ చేసి భయపెట్టడం ఇవన్నీ పూర్తిగా నకిలీ స్కాములు అని అధికారులు హెచ్చరించారు. ప్రత్యేకంగా ఎటువంటి కేంద్ర దర్యాప్తు సంస్థలు వీడియో కాల్ ద్వారా అరెస్టులు చేయవు అని స్పష్టం చేశారు. భయపెట్టడం, బెదిరించడం, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని ఒత్తిడి చేయడం అన్ని మోసగాళ్ల లక్షణాలు. సైబర్ మోసాలకు బలైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. సైబర్ నేరాల పట్ల జాగ్రత్త వహించండి, సురక్షితంగా ఉండండి.
కొంత అమౌంట్ వెళ్ళిపోతుంది. మిమ్మల్ని భయపెట్టి పరువు ప్రతిష్టల మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఈ అమౌంట్ అవ్వకపోతే నా పరువు రోడ్డుకు వచ్చేస్తుందేమో అని చెప్పేసి భయపెట్టి కొంత అమౌంట్ లాగేస్తున్నారు. అది ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి మా అమ్మాయి చదివి వినిపిస్తుంది. ప్రతి పాయింట్ నీట్గా విడమర్చరు. సార్ కొంచెం ఈ బోర్డు కనిపించారు చూడండి. ఈ సైబర్ సైబర్ సురక్ష ఏంటమ్మా ఇది? సైబర్ సురక్ష. మనం చాలామంది ఇంతకుముందు ఏంటంటే మా అమ్మాయి అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉన్నది, లేదా మా అబ్బాయి ఎక్కడో ఖరగ్పూర్లోనో లేకపోతే జైపూర్లోనో ఇంజనీరింగ్ చదువుతున్నాడు, యోగక్షేమాలు కనుక్కోవడం కోసం ఫస్ట్ మనం ఈ ఫోన్ కొనుక్కున్నాం. అవునా? ఎక్కడెక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న మన పిల్లల గురించో మన తల్లిదండ్రుల గురించో క్షేమ సమాచారం తెలుసుకో. లాటరీ తగిలింది అని కోటి రూపాయలు లాటరీ తగిలింది. మీరు రెండు లక్షల రూపాయలు దీనికి సెక్యూరిటీ కడితే మీకు చేసి ఇంకా తొంభై ఎనిమిది లక్షలు మీకు ఉంటాయి కదా అని చెప్పి కట్టేస్తారు. రెండు లక్షలు అయిపోయిన తర్వాత మీరు జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది. ఇప్పుడు జిఎస్టీ అందరికీ ప్రతి దాని మీద, ప్రతి కొన్న వస్తువు మీద జిఎస్టీ ఉంటుంది కదా. జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. ఎంత? ఒక రెండు లక్షలు మూడు లక్షలు అనుకుందాం. మొదట రెండు లక్షలు, ఈ మూడు లక్షలు కలిపితే ఐదు లక్షలు. ఐదు లక్షలు పోయినా మనకి తొంభై ఐదు లక్షలు మిగులుతుంది కదా, అంతేగా. కోటి రూపాయలు ఇంకా ఐదు లక్షలు పోతే తొంభై ఐదు లక్షలు మిగులుతున్నాయని మీరు కట్టేస్తూ ఉంటారు. మీరు కట్టినంతసేపు అది ఇది ఇది అది అని చెప్పి మొత్తం ఇదంతా లాగేస్తాడు. చివరికి మీకు కాళ్ళు చేతులు లాక్కొచ్చిందని మీరు వదిలేస్తారు. కానీ నేను ఏం చేశాను, నాకు ఎందుకు కోటి రూపాయలు లాటరీ తగిలింది అని ఎవరైనా ఆలోచిస్తారా? ఆలోచిస్తారు. ఫోన్ చేస్తున్నప్పుడు రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటాం. అర్థమైందా? టక్మని గిఫ్ట్ అనగానే ఓ నాకేదో గిఫ్ట్ వచ్చేసింది.